Hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మినప గారెలండి. మినప గారెల్ని ఈజీగా, టేస్టీగా, అట్లాగే సాఫ్ట్గా, స్పాంజీగా, సోడా వేయకుండా, నూనె పీల్చకుండా ఏ విధంగా చేసుకోవాలో అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి. నేనైతే ఒక పావు కిలో పప్పునైతే నైట్ నానబెట్టాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి నేను ఇప్పుడైతే పప్పునైతే మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు పప్పును కొద్ది కొద్దిగా అయితే మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఒక్కసారి అయితే మనం పెద్ద మిక్సీ జార్లో అయినా వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా బరక బరకగా అయితే ఈ విధంగా మిక్సీ పట్టాను కదా. ఇప్పుడు దీంట్లో వాటరు కొద్దిగా అయితే వేసుకోవాలి. మనం పిండి రుబ్బేటప్పుడు అయితే వాటర్ వేసుకోవడంలోనే ఉంటుంది మనం ఈ మినప గారెలు చేయడం. నేను 2-3 టేబుల్ స్పూన్లంత వాటర్ మాత్రమే దీంట్లో వేసుకున్నాను. చూసారు కదా, ఇదైతే చక్కగా అయితే మెదిగింది. ఎట్లా ఉండాలి అంటే పిండి వెన్న పూసలాగా అయితే ఉండాలి. చూసారు కదా, వాటర్ అనేది తక్కువగా వేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మిగిలిన పప్పును కూడా అదే విధంగా అయితే మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు నేను దాంట్లోనే అయితే ఒక స్పూన్ సాల్ట్ను రుచికి సరిపడా, అట్లాగే 2 స్పూన్ల మైదానైతే వేసుకుంటున్నాను. మైదాను వేసుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది ఎక్కువగా అయితే పీల్చుకోదండి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసి దాని అంతటిని కూడా అదే విధంగా మిక్సీకి అయితే పట్టేద్దాము. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టేసినాం కదా, దాని అంతటి కూడా బౌల్లో వేసేసుకొని దీని అంతా కూడా ఒకసారి ఈ విధంగా అయితే బీట్ చేసుకోవాలి. చూసారు కదండి, పిండి అయితే ఎంత చక్కగా అంటే వెన్నపూసలాగా అయితే మనకు కనబడుతుంది. దీని అంతటిని కూడా ఈ విధంగా ఒకే డైరెక్షన్లో అయితే ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకోవడం వలన మనకి మినపగారెలు అయితే సాఫ్ట్గా స్పాంజీ లాగా అయితే వస్తాయి. చూసారు కదా, ఇట్లా కలుపుకోవడం వల్ల మనకి ఈ మినపగారెలు చేసేటప్పుడు పేలకుండా కూడా ఉంటాయి. ఈ విధంగా ఒక్క 2 మినిట్స్ అట్లా మనము ఈ విధంగా పిండిని అయితే బీట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. నేను దీనికి సర్వ్ చేసుకోవడానికి మనకు పల్లి చట్నీ కూడా చేసేసి అయితే పక్కన పెట్టేశాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే మనం ఈ వడలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మన చేతికైతే కొద్దిగా వాటర్ను పెట్టుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా ఇంకో చేయి కూడా కొద్దిగా వాటర్ పెట్టుకొని చేయి పైన ఇట్లా అనుకుంటే మనకి మినప వడలైతే ఈ విధంగా వచ్చేస్తాయి. చూసారు కదా, వాటర్లో మన చేయిని తడి చేసుకుంటూ అయితే ఈ విధంగా హ్యాండ్ పైన తీసుకొని ఈ విధంగా వేసేసుకోవడమే. మనము పిండి రుబ్బుకోవడం అనేది వాటర్ తక్కువగా వేసుకుని మనం చేసుకున్నాం అనుకోండి, మనకు చేతి పైన అయితే ఈజీగా అయితే వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చక్కగా అయితే చక్కగా అయితే ఈ విధంగా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ విధంగా ఇవి వేసుకున్న తర్వాత అయితే స్టవ్ అనేది మనము లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పైన వేగుతాయి, కానీ లోపలైతే కొంచెం మనకు పచ్చి పచ్చిగానే ఉంటాయి. కాబట్టి సిమ్లో పెట్టేసుకుని అయితే వేయించుకోవాలి. మనకు ఒక సైడ్ అయితే మనకు వేగాయి కదండి. ఇప్పుడు వీటిని అయితే ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా అయితే మనకు అక్కడ అతుక్కున్నట్టయితే కనబడతాయి, కానీ మనం టర్న్ చేసుకోగానే కొద్దిగా వాటిని ఈ విధంగా కదిపిస్తే అయితే అవి విడిపోతాయండి. చూసారు కదా, సిమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండో సైడ్ కూడా మనకి కాలేంత వరకు అయితే మనం సిమ్లో ఉంచుకొని అయితే మంచిగా చక్కగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇవి మనకి గోల్డెన్ రంగులోనికి వచ్చేంత వరకు సిమ్లో ఉంచుకొని అయితే వేయించుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ కూడా చక్కగా అయితే మనకు ఫ్రై అయిపోయాయి. షేప్ కూడా చక్కగా వస్తుంది. పిండి మనము మిక్స్ చేసుకోవడంలోనే ఉంటుందండి. ఇప్పుడైతే ఇవన్నీ వేగిపోయాయి కాబట్టి వీటిని మనం పక్కనైతే గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా అదే విధంగా అయితే వేసుకుందామండి. ఈ విధంగా చేసుకోవడం వలన ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదు. దీంట్లో మనం ఇంకొకటి ఏంటంటే సోడా కూడా అసలు యాడ్ చేయలేదు. అయినా చాలా సాఫ్ట్గా పైన మనకు కొంచెం క్రంచీ క్రంచీగా లోపలైతే సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇదే విధంగా అయితే మనం చేసుకొని ఈజీగా 4, 5, 6 కాదు డజన్ గారెలైనా మనం ఈజీగా తినేయచ్చు. మనకే తెలియదు మనం ఎన్ని తిన్నామో, ఇన్ని నేను తిన్నానా అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. అంత సాఫ్ట్గా అయితే ఉంటే అంత ఈజీగా అయితే మనం తినేస్తాము. అసలు ఆయిల్ అన్న ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. మీరు కూడా ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్లందరికీ కూడా వెరీ వెరీ థ్యాంక్ఫుల్. మీ సపోర్ట్ వల్లనే అయితే మా ఛానల్ ఇక్కడి వరకు అయితే రాగలిగింది. ఇప్పుడు ఈ మినపగారెలకి పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీతో అయినా మనం సర్వ్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీ అనుకోండి మినపగారెలకి చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటిని మనము టర్న్ చేసుకున్నాం కదా, రెండో వైపు కూడా మనము అదే విధంగా అయితే కాల్చుకోవాలి. మనకి ఇవి గోల్డెన్ రంగులో వచ్చాయనుకోండి చాలా అంటే చాలా బాగుంటాయి. వైట్గా ఉండగానే తీస్తే మనకి లోపల స్పాంజినెస్ అట్లా మనకు సరిగ్గా ఉండదు. కాబట్టి సిమ్లో పెట్టుకొని ఇవైతే చేసుకోవాలండి. చూసారు కదా, ఒక సైడ్ అయితే మనకు చక్కగా మంచిగా అయితే వేగిపోయాయి. ఇక రెండో సైడ్ కూడా మనం అట్లానే కాల్చుకుందాము. చెయ్యి పైన ఈ విధంగా వేయడం రాదు అనుకుంటే పేపర్ పైన అయినా చేయొచ్చు. అసలు మనం పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే వాటర్ తక్కువగా వేసి మనం మిక్సీ పట్టినట్టయితే అసలు కవర్ కూడా అవసరం లేకుండా చెయ్యి పైన రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అది మన చేతి నుండి అయితే ఈజీగా అయితే ఆయిల్లోకి ఈ విధంగా అయితే మనం వేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి కదండి. వీటన్నిటినీ కూడా మనం పక్కనైతే తీసేసుకుందాము. చూసారు కదండి, చక్కగా అయితే షేప్ కూడా మనకి ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా చాలా రౌండ్గా అయితే వస్తాయి. ఇవి కూడా మనకు చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా తీసేసి అయితే పక్కనైతే పెట్టేసుకుందాము. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందనేది నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.